మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం కార్మిక నాయకుడు పిల్లి బాబురావు మాట్లాడారు ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్న అలపాటి రాజేంద్ర ప్రసాద్ అభ్యర్థిత్వాన్ని రద్దు చేయాలని ఆయన కోరారు పంతొమ్మిది శ్రీ రాజా మనూరి వెంకట హనుమంతరావు వృత్తిదారులకు పేద పలుకులూరు పరిధిలోని అడవి తక్కిల్ల పాడు వద్ద భూములను ఇచ్చారు ఆ భూములను అలపాటి రాజేంద్ర ప్రసాద్ కబ్జా చేశారని ఆరోపించారు ప్రభుత్వం తగు చర్యలు తీసుకుని బాధితులకు న్యాయం చేయాలని వారు కోరారు బాబురావు జై భీమ్ కార్మిక సంక్షేమ సంఘం అధ్యక్షుడిని ఈరోజు ఒక జూట్మెల్ గురించి కాదు ఈరోజు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ వారు ఈనాం భూములు నలభై ఆరు ఎకరాల ఎనభై రెండు సెంట్లని భూ కబ్జా చేసి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నాడని మేము ఇప్పుడు అభియోగం కాదు ఇది రెండు వేల నాలుగులోనే మేము అభియోగం చేశాము అప్పుడు ధర్నాలు కూడా చేశాము అప్పుడు మా గుడిసెలన్నీ పీకేసి రౌడీజం చేసి గందరగోళం చేసిన ఆలపాటి రాజాన్ని మేము భరించలేక ఎక్కడో సర్దుకున్నాం ఇప్పుడు చంద్రబాబు గారు ల్యాండ్ గ్యాబరింగ్ అంటే బలహీనుల్ని బెదిరించి భూములు కబ్జా చేసిన ప్రభుత్వ భూములు కబ్జా చేసినా వాళ్ళ మీద ల్యాండ్ గ్యాబరింగ్ సెక్షన్ పెడతామని చెప్పేసి పద్నాలుగేళ్ళు సెక్షన్లు పడేటట్టుగా మేము చట్టాలు చేసుకొచ్చామని చెప్పేసి అన్న తర్వాత మాకు ధైర్యం వచ్చింది ఈ రోజున మేము దాని ఎవిడెన్స్ అన్నీ కూడా ఆర్ఎస్ఆర్ అడంగులు వన్ బీలు అన్నీ కూడా మేము సబ్మిట్ చేసి జిల్లా కలెక్టర్ గారికి కలెక్టర్ గారు కాదు జిల్లా మానిటరింగ్ ఎన్నికల కాదు కోఆర్డినేటర్ గారికి మేము సబ్మిట్ చేసాం వారు దీన్ని పరిశీలించి వీళ్ళని వీళ్ళు ఆల్పాట్రాజా నామినేషన్ క్యాన్సలేషన్ చేయాలని చెప్పి కోరాము అయితే ఇది రెండు వేల ఇరవై నాలుగులోనే పదకొండో నెలలోనే నేను పిటిషన్ పెట్టా అప్పుడు మరి మేడం గారు నల్లబాడు పోలీస్ స్టేషన్కి పంపించింది నల్లబాడు సిఐ గారు నన్ను పిలిపించారు పిలిపించి ల్యాండ్ గ్యాబరింగ్ అంత కేసు పెట్టారు దాని మీద వివరాలు ఏంటి అంటే ఆయన వాళ్ళకి అన్ని వివరాలు ఇచ్చిన తర్వాత నా దగ్గర స్టేట్మెంట్ తీసుకొని వెస్టీఎంఆర్ఓ గారికి సబ్మిట్ చేశారు